కదిరి నియోజకవర్గం ప్రజలందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా యొక్క అభ్యర్థనలు. ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం. అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలలోపే ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్స్ కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ కావచ్చు, దీపం టూ పథకం కావచ్చు, పెద్ద ఎత్తున అమలు చేసేటువంటి పరిస్థితులు గమనించినారు. అంతేకాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో మొదలుపెట్టిండేది కూడా ఎన్టీఆర్ హౌసింగ్. ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకు మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం. ఏమంటే P M A Y two point zero version urban urban housing దాంట్లో మా నియోజకవర్గం మొత్తం కూడా యూడి కిందికే, అర్బన్ డెవలప్మెంట్ కిందికే కన్సిడర్ అవుతుంది. అందులో భాగంగా ఇంటి నిర్మాణానికి గాను రెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి. ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు ఇళ్ల స్థలం ఉండి కట్టుకోలేనట్టు ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి అర్హతకి కొన్ని ప్రామాణికాలు ఇచ్చున్నాము. వాటన్నిటికీ అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మీ వంతుగా మీరందరూ కూడా అర్హులు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పీల్ చేస్తాను.